హలో అండి, welcome back to my channel L D C creation vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏంటి ఏంటో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఇంటికి దగ్గరలోనే స్మార్ట్ బజార్ దగ్గరికి నేను మా వదిన ఇట్లా చిన్న షాపింగ్ ఉంటే వచ్చాము. మా వదిన అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క. మాదేమో గుంటూరు అండి. అండ్ మా వదినది వచ్చేసి నల్లబాడు ఇచ్చారు వదిన్ని. ఇంకా మేమైతే వెంటనే వచ్చేద్దాం అన్నట్టుగా వెళ్ళామండి. మా పిల్లలు ఇద్దరిని, మా వదిన వాళ్ళ పిల్లలందరినీ కూడా ఇంకా మా ఇంట్లోనే అత్తయ్య దగ్గర వదిలిపెట్టేసి, ఇదిగోండి ఇంక మాకు కావాల్సిన ఎక్కడెక్కడ ఉన్నాయో ఏంటా అని ఇదిగో చూసుకొని తీసుకొని ఇదిగోండి ఇంకా మొత్తం చూస్తున్నాం అనమాట. ఏమేమి ఉన్నాయా ఏంటా, డ్రెస్సులు ఏమి వచ్చినాయా, టాప్స్ ఏమి వచ్చినాయా అని. ఇంకా ఆడవాళ్ళు వెళ్తే అంతే కదండి. ఇదిగోండి ఇవన్నీ ఫ్రూట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఫ్రూట్స్, జ్యూసెస్, బిస్కెట్ ప్యాకెట్స్, పెరుగు, పాలు అన్నీ ఉన్నాయండి. ఇది ఒక ఫ్రిడ్జ్ అండి, పెద్ద ఫ్రిడ్జ్ స్మార్ట్ బజార్లో ఉండేది అనమాట. అంటే బయట ఇలాగే ఉంటాయేమో, అంటే నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు, చాలాసార్లు వెళ్ళాను కాదు. ఇదిగోండి చాలా ఉన్నాయి, అంటే పెద్ద పెద్ద షీట్స్ చాలా మందంగా ఉన్నాయి. అసలు కూలింగ్ అస్సలు బయటకు పోదండి, డోర్స్ లేకపోయినా కానీ ఏం పర్వాలేదు. ఇంకా మేము తీసేసుకొని ఇదిగోండి బిల్లింగ్ వేయించుకొని ఇంకా ఇట్లా బయటకు వచ్చేసాము, ఇట్లా ఇంటికి వెళ్దామని. ఇదిగోండి ఇంకా వచ్చి రాగానే మా వదిన అయితే బయలుదేరిపోయింది వెళ్ళాలి అని చెప్పేసి పిల్లలిద్దరిని తీసుకొని. ఇదిగోండి ఇంకెళ్ళే ముందర పిల్లలందరినీ ఎత్తుకొని మా హస్బెండ్ ఆడిపిస్తున్నాడు. అంతేనండి, ఇంక మా వదిన అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ వ్లాగ్ అండి. అంటే శ్రావణ మాసం వస్తుందిగా, ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను, కిచెన్, హాలు, బెడ్రూమ్ అంతా కూడా. కానీ హాలు అండ్ కిచెన్ రెండు వీడియోస్ కూడా మిస్ అయిపోయినాయి అండి అస్సలు. ఇప్పుడు నేను చూపించేది మటుకి ఓన్లీ బెడ్రూమ్ వీడియోని మటుకేనండి. ఇదిగోండి ఇంకా గబా గబా క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలిద్దరిని కూడా ఇంకా అత్తయ్య పట్టుకుంది, మా అబ్బాయిని అయితే నిద్రపుచ్చేసి ఇట్లా పని చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు ఉంటే అస్సలు కుదరదండి, అది ఇది అని చెప్పేసి నేను చేసే ప్రతి పనికి కూడా ఇంకెదురొస్తారు. వామ్మో చిన్నపిల్లలు ఉంటే ఇంత కష్టమా అనిపిస్తుందండి. ఇప్పుడు నాకు పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా మా అమ్మాయి వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ కూడా మమ్మల్ని ఎలా పెంచారో ఏమో కానీ అస్సలు తెలియదండి. ఏదైనా భరిస్తేనే తెలుస్తుంది, తన దాకా వస్తేనే తెలుస్తుంది అంటారు కదండి, ఇదేనేమో అది. ఇంకంతేనండి, ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే మేము శ్రావణ మాసం రాగానే ఒక ఊరికి వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. ఆ బ్లాగ్ కూడా మీకు తొందరలోనే పెడతాను. ఇంక ఇక్కడైతే కబోర్డ్స్లో బొమ్మలన్నీ తీసి క్లీన్ చేస్తున్నానండి. అంటే మాకు ఇట్లా డోర్స్ అవన్నీ ఏం లేవు కదా, కబోర్డ్స్కి డోర్స్ కవర్స్ అన్నీ కూడా ఇట్లా లేకుండా ఉండటం వల్ల జస్ట్ మామూలుగా తుడిచేసి వెట్ క్లాత్ పెట్టి తుడిచేసి అంతే ఉంచుతున్నానండి. అంటే కొంతమంది ఏం చేస్తారు అంటే ఆయిల్ పెట్టి క్లీన్ చేస్తారండి. అలా చేయటం వల్ల దుమ్ము ఎక్కువగా పడుతుంది. ఒకసారి ఆయిల్ పెట్టి తుడిస్తే కనుక దుమ్ము మళ్ళీ పడితేనండి అస్సలు పోదండి, ఎప్పుడూ అలా చేయొద్దు. ఇంక ఇది వచ్చేసి కిచెన్ క్లీనింగ్ అండి. కిచెన్ క్లీన్ అంతా కూడా చేస్తుంటే ఇది ఇట్లాగా మిక్సీ వచ్చింది. ఈ మిక్సీలో ఎంత దుమ్ము ఉందండి, ఎప్పటికప్పుడు తుడుస్తానే ఉన్నాను. కాకపోతే ఎప్పుడో ఒకసారి మర్చిపోతూ ఉంటాం కదా హడావుడిలో పనిలో పడి. చూసారు ఎంత దుమ్ము ఉందో, ఎంత మట్టి మట్టిగా ఉందో, అదంతా పోవాలి అంటే ఇదిగోండి పాత బ్రష్ ఇలాగ ఒకటి తీసుకొని అండ్ అలాగే కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను. వైట్ పేస్ట్ ఏదైనా పర్లేదు తీసుకొని ఇదిగో ఇట్లా కొంచెం లైట్గా చూసారా ముందుకు ఎంత బాగా ఉందో, ఇట్లా లైట్గా పేస్ట్ అప్లై చేసుకొని కొంచెం లైట్గా వాటర్ చల్లుకోండి, ఎక్కువ కాదు, కొంచెం ఇట్లా లైట్గా స్ప్రింకిల్ చేసుకుని వాటర్ ఇదిగో బ్రష్ పెట్టి బాగా రుద్దండి.
ఆ మురికంతా కూడా ఈజీగా వచ్చేసింది. పెద్ద కష్టపడాల్సిన పని ఏం లేదు, చాలా ఈజీగా పోతుంది. ఇదిగోండి మీకు ఇక్కడ లైవ్ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇట్లా వేసి వాటర్ చల్లి తుడుస్తుంటేనే ఆ మురికి ఎలా వస్తుందో. నేను రుద్దను కూడా రుద్దట్లేదండి, బ్రషింగ్ చేయట్లేదు. చూసారు ఎంత క్లీన్ అయిపోయిందో అండి, చాలా నీట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇంక ఇది వచ్చేసి పూలండి. శ్రావణ మాసం వస్తుంది కదా, రెండు రోజులు ముందలుగానే మనం పూలు తెచ్చి పెట్టుకుంటాం కదండి. అవి వడబడకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇట్లాగ ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసుకొని ఆ పూలన్నీ కూడా ఇట్లా పెట్టేసుకొని మరీ ఒత్తకుండా పెట్టేసుకోండి అండి. ఇట్లా పెట్టేసుకొని ఆ బాక్స్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అంతేనండి, రెండు రోజులు ఫ్రెష్గా ఉండిపోతాయి. ఇంక ఇది వచ్చేసి దేవుడికి పూలు అండి. దేవుడికి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు ఎప్పుడు ఇట్లా పెడుతూ ఉంటాం కదా, ఎన్ని బయట నుంచి తెచ్చుకుంటాం మనం, ఎప్పుడు కొను కొనుక్కుంటూనే ఉంటాం కదండి. అవి ఎన్నెన్నో చేతులు మారుతూ వస్తూ ఉంటాయి. దేవుడికి పెట్టబుద్ధి కాదండి నాకు. ఎప్పుడు మంచి స్మెల్ బాగా రావాలి అంటే ఇట్లాగో గ్లాస్లో కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో రెండు కర్పూరం బిళ్ళలు బాగా నలిపి వేసుకోవటమేనండి. ఆ తర్వాత ఇట్లాగా దే చల్లేసుకొని బాగా పూల మీద దేవుడికి పెట్టుకుంటూ మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి ఇంక ఇదైతే మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. నీట్గా శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఓన్లీ ఇది బెడ్రూమ్ టూరేనండి. ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, bye bye, see you and another video.